నియోజకవర్గ స్థాయిలో ఉన్న ఉపాధ్యాయులను సన్మానించి గౌరవించుకోవడం నా బాధ్యతగా భావిస్తున్నానని, గురువులందరినీ ఒకే వేదికపై చూడడం ఎంతో సంతోషంగా ఉందని చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని హర్షం వ్యక్తం చేశారు. తిరుచానూరు వద్ద గల శిల్పారామం ఆడిటోరియంలో శుక్రవారం గురు పూజోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా శిల్పారామంకు చేరుకున్న ముఖ్య అతిథులు Tirupati జిల్లా JC Shubham Bansal, Chandragiri MLA Pulivarthi Nani, Tirupati MLA Arani శ్రీనివాసులకు ఉపాధ్యాయులు ఘనంగా ఆహ్వానం పలికి శాలువలతో, పూలమాలతో, గజమాలతో సత్కరించి పుష్పగుచ్చాలను అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి వేదికను అలంకరించారు. అనంతరం ఒక్కొక్కరుగా సభను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ ప్రతి మనిషికి తల్లి, తండ్రి తర్వాత గురువే మార్గదర్శి అని కొనియాడారు. గురువులు ఎటువంటి స్వార్థం లేకుండా, కులమత భేదాలు లేకుండా నిస్వార్థంగా విద్యార్థులందరికీ ఒకే విధంగా చదువు చెబుతారని అన్నారు. రాజకీయ నాయకుడు కూడా గెలిచిన తరువాత పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధి ముఖ్య లక్ష్యంగా పనిచేయాలని, అప్పుడే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. గురువుల పాత్ర సమాజానికి చాలా అవసరమని తెలిపారు. పిల్లల బంగారు భవిష్యత్తు ముఖ్య పాత్ర పోషించేది గురువులు మాత్రమేనని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని కొనియాడారు. మేము కూడా ఒక గురువు దగ్గర విద్యను అభ్యసించిన వారమేనని, పరిపాలనలో ఎవరైనా ఏదైనా తప్పు జరిగినా మాకు సూచనలు ఇవ్వాలని ఉపాధ్యాయులను కోరారు. మీరు నాకు ఓటు వేయబట్టే నేను ఇప్పుడు మీ ముందర నిలబడి ఉన్నానని గుర్తు చేశారు. మీకు ఎప్పుడూ రుణపడి ఉంటానని శిరస్సు వంచి గురువులకు నమస్కరించారు. అనంతరం చంద్రగిరి నియోజకవర్గ స్థాయిలో సుమారు 1500కు పైగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను దుస్సాలతో సత్కరించి మెమంటోలు అందించి గౌరవించారు. గురు పూజోత్సవంకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్లను దుస్సాలతో సన్మానించి పులివర్తి నాని కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తెలుగుదేశం కూటమి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి రాధాకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా మన మొదటి ఉపరాష్ట్రపతి, రెండో రాష్ట్రపతి, విద్యావేత్త అయినటువంటి రాధాకృష్ణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా విద్యావేత్తల్ని, సంఘంలో ఉండే గురువుల్ని ఆ రోజు గురు పూజోత్సవం పెట్టి సన్మానిస్తే బాగుంటుందని ఆ రోజు ఈ గురు పూజోత్సవం చేయడం జరిగింది మన భారతదేశ వ్యాప్తంగా. అంటే మీ అందరికీ ఏ విధంగా విలువ అనేది, ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ ఉన్నా ఏ విధంగా విలువ అనేది దీనికి ఒక నిదర్శనాన్ని కూడా ఇక్కడ ఉండే గురువులందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. గతంలో జరిగిన పొరపాట్లు విద్యా వ్యవస్థ ఈసారి జరగదు. గతంలో జరిగినటువంటి ఏది కానీ లోటుపాట్లు లేకుండా మన యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చూస్తారని కూడా ఈ సభావం కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
వచ్చిన అందరూ టీచర్స్, లోకల్ లీడర్స్, ఎంఈఓస్, హెచ్ఎంస్, నేను అందరికీ చాలా నమస్కారం చెప్తున్నాను. మనం టీచర్స్ డే గురించి మాట్లాడితే, ఈరోజు మనం సెప్టెంబర్ 5th teachers day లాగా సెలబ్రేట్ చేస్తున్నాం.
ప్రభుత్వం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖు గురు పూజోత్సవం జరిగితే మన సోదరులు పులివర్తి నాని చంద్రగిరి నియోజకవర్గాన్ని మళ్ళా ఆ రోజు 70 మంది అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ రోజు అందరికీ సత్కారాలు చేయడం ఒక మంచి కార్యక్రమం మొదలుపెట్టిన పులివర్తి నాని గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.